ఫ్రెండ్స్, పోలీస్ ఫోర్స్ లేడీస్ ఆఫీసర్ వల్ల టాప్ వ్యక్తి ఆత్మహత్య. ఈ విషయాలను తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మందికి తెలియజేసిన వాళ్ళు అవుతాం. అదేవిధంగా ఈ పోలీసు లేడీ ఆఫీసర్ వల్ల ఆ వ్యక్తి ఎందుకు చనిపోయాడో పూర్తి వివరాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, సిఐఎస్ఎఫ్ మహిళా అధికారి పెళ్లి పేరుతో తనను మోసం చేసిందంటూ ఆమె ప్రియుడు ఆత్మహత్య చేసుకున్న ఘటన కర్ణాటకలోని బెలగావిలో వెలుగు చూసింది. అయితే కర్ణాటకలోని లాడ్జీలో ఉత్తరప్రదేశ్కు చెందిన 40 ఏళ్ల వ్యక్తి ఆత్మహత్య చేసుకుని మరణించాడు. తాను సంబంధం పెట్టుకున్న ఒక మహిళ తన వ్యవహారాన్ని దాచిపెట్టి తనతో సంబంధం నడిపిందని ఆరోపిస్తూ వీడియో అప్లోడ్ చేసిన తర్వాత అతను ఆత్మహత్య చేసుకున్నట్లు తెలుస్తుంది. అయితే చెన్నైలోని ఒక ప్రైవేట్ కంపెనీ ఉద్యోగి అభిషేక్ సింగ్ మంగళూరులోని ఒక లాడ్జ్లో ఒక ఎగ్జిబిషన్లో పాల్గొనడానికి వెళ్ళాడు. అక్కడ అతను ఉరివేసుకుని కనిపించాడు. ఆత్మహత్య చేసుకునే ముందు సింగ్ ఆ మహిళను నిందిస్తూ వీడియో రికార్డ్ చేసి ఇన్స్టాగ్రామ్ మరియు ఫేస్బుక్లో షేర్ చేశాడు. ఆమెకు వివాహమైందని, ఆమె ఒక బిడ్డకు ఆడపిల్ల, ఆమెకు వివాహమైందని, ఆమె ఒక బిడ్డకు అది ఆడపిల్లకు తల్లి అని నాకు తెలియదు. ఆమె నన్ను అలాంటి పరిస్థితిలోకి నెట్టేసింది. నా జీవితం ఇప్పుడు ఇబ్బందులో పడింది అని ఆ వ్యక్తి వీడియోలో చెప్పడం వినవచ్చు. ఆ మహిళ తన నుండి డబ్బు డిమాండ్ చేసిందని, నిరాకరిస్తే తన కంపెనీకి తెలియజేస్తారని బెదిరించిందని అతను ఆరోపించాడు. నేను వాళ్ళ వలలో చాలా దారుణంగా పడిపోయాను. ఇప్పుడు నా జీవితం నాశనమైంది. ఇప్పుడు జీవించి ఏం ప్రయోజనం ఉంది? ఆమె దానిని అంతటి స్థాయికి తీసుకువచ్చిందని సింగ్ వీడియోలో అన్నారు. ఇది నా మరణ శాసనంగా పరిగణించండి. ఆమె అందరినీ వాడుకుంటుంది. వారి నుండి ఖర్చులను భరించేలా చేస్తుంది. వారి నుండి అనేక ప్రయోజనాలు పొందుతుంది అని ఆయన జోడించారు. ఆ మహిళ గురించి నిజం తెలుసుకున్న ఆ వ్యక్తి చాలా బాధపడ్డారని అతని సోదరుడు పోలీస్ ఫిర్యాదులో పేర్కొన్నాడు. అతని సోదరుడు దాఖలు చేసిన ఫిర్యాదు ప్రకారం అభిషేక్ సింగ్ మోనికా సింగ్తో సంబంధంలో ఉన్నాడు. అయితే మార్చి 1న ఉదయం 11:30 ప్రాంతంలో అభిషేక్ తన సోదరుడికి మోనికా తనను వివాహం చేసుకోవడానికి నిరాకరించిందని, ఆమెకు ఇప్పటికే వివాహం అయిందని, ఒక బిడ్డ కూడా ఉందని వెల్లడించాడని పోలీసులు ఒక ప్రకటనలో తెలిపారు. ఆ మహిళ యూపీలోని ఫజీపూర్కి చెందిన సింగ్ నుండి సుమారు 10 నుంచి 15 లక్షలు తీసుకున్నట్లు ఫిర్యాదులో పేర్కొన్నారు. తర్వాత మార్చి 1న మధ్యాహ్నం 3:45 అభిషేక్ తన ఫేస్బుక్లో మరియు ఇన్స్టాగ్రామ్ ఖాతాలలో వీడియోలు మరియు ఫోటోలను పోస్ట్ చేశాడు. మోనికా సింగ్ తన పరిస్థితికి కారణంగా ఆరోపించాడు. దీని తర్వాత మధ్యాహ్నం 2:30 నుండి రాత్రి 10:30 మధ్య తన లాడ్జ్ గదిలో ఆత్మహత్య చేసుకుని చనిపోయాడు అని ప్రకటనలో పేర్కొన్నాడు. అయితే కర్ణాటక పోలీసులు భారత న్యాయ సంహిత సెక్షన్ 108 కింద ఆత్మహత్యకు ప్రేరేపించినందుకు కేసు నమోదు చేసి ప్రస్తుతం దర్యాప్తు జరుపుతున్నట్లు అధికారులు తెలిపారు. ఇంతలో రాష్ట్ర పోలీసులు లేదా దర్యాప్తు సంస్థలు ప్రారంభించే ఏవైనా చట్టపరమైన చర్యలకు తాము సహకరిస్తామని సిఐఎస్ఎఫ్ కార్యాలయం పేర్కొంది. అంతకు ముందు ఆయన రాసిన లేఖలో సదరు మహిళకు వివాహం అయినప్పటికీ వివాహం కాలేదని నమ్మించి తన లైంగిక అవసరాలు తీర్చుకున్నారని ఆరోపించారు. పెళ్లి చేసుకుందామని అడిగితే బెదిరించి మానసికంగా హింసించొస్తోందని వీడియోలో చెప్పాడు. ఈ సందర్భంగా తాము సన్నిహితంగా ఉన్న ఫోటోలను కూడా పోస్ట్ చేశాడు ఆ వ్యక్తి. Thank for watching, friends.